ఆర్థరైటిస్లో పేషెంట్స్కి మనం ఇచ్చే జాయింట్కి ఇంజెక్షన్స్ ఇస్తాం కదా సార్, దాని ఇంజెక్షన్ పాత్ర ఎలా ఉంటుంది?
జాయింట్ ఇంజెక్షన్స్ అనేది కొంచెం సివియర్ ఫార్మ్స్ ఆఫ్ ఆర్థరైటిస్లో మనం వాడతాం. కానీ ఈ అన్ని ఇంజెక్షన్స్ అన్నిటికీ పనిచేయవు. స్టేజ్ 1, స్టేజ్ 2 ఆర్థరైటిస్లో ఎప్పుడైతే మీకు ఒక మాదిరిగా లైట్ అరిగి తర్వాత కమిలిపోయి ఇబ్బందికరంగా ఉండి ట్యాబ్లెట్స్ పనిచేయని పరిస్థితిలో, అటువంటప్పుడు మనం హైలోరోనిక్ యాసిడ్ అనే long chain hyaluronic acid molecule మనం ఇంజెక్ట్ చేస్తూ ఉంటాం. ఈ ఇంజెక్షన్ వల్ల పేషెంట్కి ఆ స్మూత్ గ్లైడింగ్ మూమెంట్ కానీ ఫ్రీ మూమెంట్ కానీ చేకూరుతుంది. ఒక 6 months 1 year పాటు మట్టుకే పనిచేస్తుంది. మనకి ఏ ఏ ఆర్థరైటిస్ వల్ల అయితే పెయిన్ 3-4 వీక్స్ ఉంటుందో దీన్ని కంట్రోల్ చేయడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. ఒక ఫార్మ్ ఆఫ్ డిసీజ్లో ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటాం, అదే వాతం జబ్బు అంటాం. దాంట్లో ఆ బాడీ మెకానిజమ్స్ వల్ల, అంటే ఆ వైట్ బ్లడ్ సెల్స్ ఏదైతే మనము జాయింట్ టిష్యూస్ని డ్యామేజ్ చేస్తున్నాయో దానివల్ల మీకు ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల ఆ జాయింట్ పెయిన్ గురి అవ్వడం కానీ తర్వాత ఫర్దర్ డ్యామేజ్ జరగడం కానీ జరుగుతుంది. ఈ ఇన్ఫ్లమేషన్ సబ్సైడ్ చేయడం కోసం మనం డిపోస్టిరాయిడ్ వాడుతూ ఉంటాం. ఇది చాలా కామన్గా వాడతారు, ప్రపంచం అంతా వాడతారు. ఇది ఎ ప్రూవెన్ రిజల్ట్. కొద్ది జాయింట్లు ఎఫెక్ట్ అయినప్పుడు ఈ డిపోస్టిరాయిడ్ అనేది ఇన్ఫ్లమేషన్ సప్రెస్ చేస్తూ పేషెంట్కి ఇటు సిమ్టమ్స్ కంట్రోల్ చేస్తుంది, అటు ఫర్దర్ జాయింట్ డ్యామేజ్ లేకుండా కూడా మీకు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది.